ఉప ముఖ్యమంత్రి ఉపవాస దీక్షలు, ప్రాయశ్చిత్త దీక్షలు మొత్తం చేస్తున్నాడు. మంత్రి ప్రమాణం చేస్తా నేను ఎక్కడికి వచ్చి అంటున్నాడు nara lokesh. సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐజీ ఏం చదువుతాడండి ఇవన్నీ అన్న తర్వాత అబ్బెబ్బెబ్బే అసలు కల్తీయే జరగలేదు, ఎక్సలెంట్ అని రిపోర్ట్ ఇస్తాడా? సెన్స్ ఉందా మీకు? ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక మంత్రి మాట్లాడిన తర్వాత ఐజీ ఏం రిపోర్ట్ ఇస్తాడండి? మీకు అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వక, నా కల్తీ నెయ్యి జరిగిందని రిపోర్ట్ ఇవ్వక, గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగినాయి అని రిపోర్ట్ ఇవ్వక, ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చిన తర్వాత, ఒక మంత్రి నోటి నుంచి వచ్చిన తర్వాత, ఒక ఉప ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చిన తర్వాత ఐజీ వచ్చి దానికి కాంట్రారీగా నోను నోనో ఇది పనికిరాదని చెప్తాడా? కామన్ సెన్స్ ఉందా ఏమైనా మీకు? ముందు సెట్ వేసి విచారణ వచ్చిన తర్వాత ఆ విచారణ రిపోర్టును చదవాల్సింది ఈవో. ఇదిగో గత ప్రభుత్వంలో ఇలా అక్రమాలు జరిగినాయి, ఈ అక్రమాలను మేము సిట్టేశాము, ముఖ్యమంత్రి గారికి రహస్యంగా మేము విచారణ చేయమని రాశాము, రహస్యంగా విచారణ జరిగింది, ఇదిగో ఐజీ స్థాయి అధికారి, సిట్ అధికారులు పూర్తి ఆధారాలతో రిపోర్ట్ ఇచ్చారు అని ఈ రిపోర్ట్ని బహిర్గతం అప్పుడు చేయాలి తప్ప ఓ ముఖ్యమంత్రి ఒక మాట అనేసేసి అబ్బో ఇదిగో అదిగో అని చెప్పేసి ఒక 10 రోజుల తర్వాత ఒక సిట్ వేసేస్తే సిట్ ఏం రిపోర్ట్ ఇస్తుంది? సుప్రీంకోర్టు అదే అడిగింది, ఎలా ఇస్తుందండి సిట్టు రిపోర్టు అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది సుప్రీంకోర్టు. ఏమని? మరి సిట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు సిఐడి పోలీసులు అరెస్ట్ చేస్తే సిఐడి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చెప్పక, జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని ఎఫ్ఐఆర్గా రాయక నువ్వు చెప్పింది ఎలా రాస్తారని మేము అందరూ అడిగిన వాళ్ళమేగా. నేను ఇప్పుడు అది కూడా అడుగుతున్నా. సిట్ అనేది చంద్రబాబు నాయుడు, nara lokesh, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధీనంలో పనిచేసేటువంటి, గౌరవ హోమ్ మినిస్టర్ గారి ఆధీనంలో పనిచేసేటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ, ఈ ఎస్పీ, ఈ డిఐజీ, ఈ ఐజీ మీకు ఫేవర్గా రిపోర్ట్ ఇవ్వక ఇది జరగలేదని గత ప్రభుత్వానికి ఫేవర్గా రిపోర్ట్ ఇస్తారని how can a common man will expect? So స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏమన్నా వేయొచ్చా అని అడిగితే నాకు తెలిసి రేపు సుప్రీంకోర్టులో భారతీయ జనతా పార్టీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ సిట్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత చూసుకొని మేము ఆలోచిస్తామండి, సిబిఐ ఎంక్వైరీ వేయాలా వద్దా, స్వతంత్ర దర్యాప్తు సంస్థ supreme court judge monitored investigation వెయ్యాలా వద్దా అని దాని మీద సిట్టు రిపోర్ట్ వచ్చిన తర్వాత తీసుకుందామని అంటారు అని నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే రేపొద్దున గనక సుప్రీంకోర్టులో గనక ఇది సిట్టు వేయండి, మీ మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ చేయండి, సిబిఐకి మేము రెడీగా ఉన్నామని భారతీయ జనతా పార్టీ అంటుందని నేను అనుకోవటం. అన్నది అనుకుంటే మొత్తం దొంగలందరూ దొరికిపోతారు. చంద్రబాబు నాయుడు దొరికిపోతాడు, పవన్ కళ్యాణ్ దొరికిపోతాడు, nara lokesh దొరికిపోతాడు, భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒక ఆమె వచ్చింది హైదరాబాద్ నుంచి చిడతలు వాయించుకుంటా రాజధాని ఎక్స్ప్రెస్ ఏదో ఎక్స్ప్రెస్లో తిరుమల తిరుపతి దేవస్థానం గురించి చరిత్ర ఎరగని ఒక విజయాన్ని 2019లో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, 2024లో చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు. 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రంలో జరిగిన పరిపాలనని ప్రజలు చూశారు. 2024 నుంచి ఈ 100 రోజుల పరిపాలనని ప్రజలు చూశారు. ఈ పరిపాలన రాష్ట్ర ప్రగతిని, రాష్ట్రంలో ఉన్న సమస్యల్ని, రాష్ట్రంలో ప్రతినిత్యం మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అప్పుల బాధలు, ఉపాధి లేమి బాధలు, కరువు కాటకాలు, ఇవన్నీ గాలికి వదిలేసి వీటన్నిటిని కూడా ఒక ప్రభుత్వం అడ్రస్ చేయకుండా ఒక 100 రోజుల వ్యవధిలోనే చరిత్ర ఎరగని, చరిత్ర చవిచూడని దుర్మార్గాలు చేసినటువంటి ఒక ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం నిలబడిపోవటం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇలాంటి ప్రభుత్వానికా మనం ఓట్లేసి గెలిపించుకున్నది అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. 100 రోజుల వ్యవధిలో ఒక రాష్ట్ర ప్రభుత్వం 164 సీట్లతోటి గెలిచినటువంటి 3 ప్రభుత్వాల కలయిక ఇన్ని దుర్మార్గాలు చేస్తుందా? ఇన్ని అబద్ధాలు ఆడుతుందా? రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏరి కోరి తెచ్చుకొని మా జీవితాల్లో వెలుగులు నింపుతుంది అని ఆశపడి ఒక ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నటువంటి ప్రజలని ఇంతగా మోసం చేయాలా? ఇంతగా అన్యాయం చేయాలా? ఇంతగా వాళ్ళ సెంటిమెంట్ల మీద దెబ్బ కొట్టాలా? రాజకీయాలు చేసుకోవటానికి చాలా అంశాలు ఉన్నాయండి, చాలా అంశాలు ఉన్నాయి రాజకీయాలు చేసుకోవటానికి. 4 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి భారతదేశంలోనే అత్యంత సీనియర్ పొలిటీషియన్ ఇప్పుడున్నటువంటి honourable chief minister Nara Chandrababu Naidu గారు తర్వాత ఆయన మీద కేసులు పెట్టాలి అని తెలుగుదేశం కార్యకర్తలు పోరాడారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన అరెస్టుని ఖండించి రోడ్డు మీదకి వచ్చి ఆయన కోసం బంద్ చేసి మా రాజకీయ పార్టీగా జేబీఎంరా భారత్ పార్టీ ఇచ్చినటువంటి సపోర్టు బహుశా ఏ రాజకీయ పార్టీ ఇచ్చి ఉండదేమో. ఒక వ్యక్తిగత హోదాలో పార్టీ అధ్యక్షుడినై ఉండి నేను ఇంకొక పార్టీ అధ్యక్షుడు నిజంగా అరెస్ట్ కాబట్టి ఆయన జైల్లో ఉంటే ఆయన కోసం ఫైట్ చేసినటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని.
ఇప్పుడున్నటువంటి మంత్రి nara lokesh పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో ఆయన ఆపుతుంటే ఆయన కోసం పోరాటం చేసి ఒక వ్యక్తి ప్రాథమిక హక్కు పాదయాత్ర చేయటం ఆపటానికి పోలీసులతోటి నిర్బంధాలు సృష్టించడానికి తప్పు అని ఫైట్ చేసిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తిని నేను. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని విశాఖపట్నంలో ఆపితే విశాఖపట్నంలో ఆయన్ని విశాఖపట్నం నుంచి వెళ్ళిపోమని నోటీసులు ఇస్తే అసలు ఒక వ్యక్తిని వెళ్ళటానికి పోలీసులు ఎవరు చెప్పటానికని పోలీస్ వ్యవస్థని తూర్పార పట్టినటువంటి వ్యక్తుల్లో పార్టీల్లో మా పార్టీ ప్రథమం. నిరంతరం ప్రజల కోసం, నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసాము. కానీ ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని, ఇంత దుర్మార్గకరమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను ఎప్పటి వరకు చూడలేదు, బహుశా చూస్తానని కూడా నేను అనుకోవటం లేదు. ప్రభుత్వం అన్న తర్వాత రాజకీయంగా కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు. గత ప్రభుత్వంలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అప్రజాస్వామిక చర్యలు చేశారు అని మేము భావించాము. ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలాంటి పనులు చేయకూడదని ఫైట్ చేశాము. తెలుగుదేశం పార్టీ కోసం ఫైట్ చేశాము. ఈరోజు 164 సీట్లతోటి మీరు ప్రభుత్వంలో అధికారంలో కూర్చుంది, అది మీ గొప్పతనం అనుకుంటే ఎట్లా? 164 సీట్లతోటి nara lokesh యువగళం పాదయాత్ర చేయటం వల్ల మేము గెలిచామని అనుకుంటే ఎట్లా? పవన్ కళ్యాణ్ ఏదో నెలకు ఒకసారి వచ్చి ఇక్కడ ఉడత ఊపులు ఊపేసి వెళ్ళిపోతే ఇక్కడ గెలిచిపోయామనుకుంటే ఎట్లా? లేకపోతే వీర మహిళలో, జన సైనికులు ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి సమస్య మీద ఫైట్ చేశాము, మా వల్లే మేము 165 సీట్లు 64 సీట్లు గెలిచామనుకుంటే ఎట్లా? మీ కాంట్రిబ్యూషన్ ఎంత? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 2023, 2022 నవంబర్ వరకు కూడా రాష్ట్రంలో నోరెత్తి మాట్లాడలేని పరిస్థితుల్లో 2019 నుంచి ఈ రాష్ట్రంలో పోరాటం చేసి, ప్రభుత్వం మీద పోరాటం చేసి, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలుగుదేశం కంటే ఎక్కువగా న్యాయపరంగా ఫైట్ చేసిన వ్యక్తిని నేను. కోర్టులో కేసులు వందల కేసులు వేసి ప్రభుత్వం పాలసీస్ని మార్చిన వ్యక్తిని నేను. ఎక్కడ దళిత బిడ్డలకి, బహుజన బిడ్డలకి, నిరుపేద బిడ్డలకి, మహిళలకి, చిన్నపిల్లలకి అన్యాయం జరిగితే అక్కడికి వెళ్ళి కొన్ని వేల రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తిని నేను. మీడియా మీద పోరాటం చేసే వ్యక్తిని మేము. మాలాంటి వ్యక్తులు కేవలం వ్యవస్థ కోసం, రాష్ట్రం కోసం మాట్లాడతాం తప్ప రాజకీయాల కోసం మాట్లాడం. ఇది రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతున్నా. తెలుగుదేశం పార్టీ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీ ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీలో ఈరోజు మేమేదో మాట్లాడుతున్నాం కాబట్టి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి ఒక పార్టీ రంగు పులుముతున్నారు, అలాంటి వ్యక్తులందరికీ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు బౌ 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 అని మాట్లాడుతున్నారు. కానీ మీరు 2019 నుంచి 2024 వరకు ఏ ఒక్కడు మాట్లాడేవాడు ఎవడు లేడు. ఇప్పుడు ఇంత రాష్ట్రంలో ఇలాంటి ప్రభుత్వాలు కొన్ని తప్పులు చేస్తుంటాయి, కొన్ని రైట్లు చేస్తుంటాయి, కొన్ని మంచి చేస్తుంటుంది, కొన్ని చెడు చేస్తుంటుంది. అంతేగాని ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక హోమ్ మినిస్టర్, ఒక జలవనరుల శాఖ మంత్రి, ఒక మంత్రివర్గం ఇంత దుర్మార్గంగా, ఇంత ప్రజాస్వామికంగా, ఇంత నిర్లజ్జగా, ఇంత సిగ్గు లేకుండా పరిపాలన.